నూతన సంవత్సర దినోత్సవాన్ని, సంక్రాంతి పండుగను పురస్కరించుకొని జిల్లా ప్రజలకి, ప్రజా ప్రతినిధులకి, అధికారులకి, అనధికారులకి మంగళవారం ఒక ప్రకటనలో జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ తన సందేశంలో నూతన సంవత్సర వేళ అందరి కుటుంబాల్లో సంతోషాలు వెల్లివిరియాలని, ఆరోగ్యం వర్ధిల్లాలని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ నూతన సంవత్సర వేళ విద్యార్థులు అందరూ చక్కగా చదువుకుని మార్చి నెలలో రాసే పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించాలని అభిలాష వ్యక్తం చేశారు. విద్యార్థుల భవిత, భవిష్యత్తుని చక్కగా ఉండాలని ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందజేస్తున్నట్లు, వాటిని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సమాజంలో మంచి పౌరులుగా, వ్యక్తులుగా ఎదగాలని, ఆ మేరకు తమ వంతు కృషి చేయాలని ఆకాంక్షించారు.
తూర్పు గోదావరి జిల్లా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మీ కుటుంబాలన్నీ కూడా చాలా సంతోషంగా ఉండాలని ఆశిస్తున్నాను. అలానే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో విద్యార్థులందరూ కూడా చాలా చక్కగా చదువుకొని మార్చిలో జరగబోయే ఎగ్జామ్స్లో మంచి ఉత్తీర్ణత సాధించాలని, మీ భవిత భవిష్యత్తు చాలా చక్కగా చేసుకోవడానికి కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా గవర్నమెంట్ కల్పిస్తుంది కాబట్టి దాన్ని వినియోగించుకొని బాగా చదువుకొని మంచి వ్యక్తులుగా, మంచి పౌరులుగా రూపొందడానికి మీరు అన్ని ప్రయత్నాలు కూడా చేయాలని ఆశిస్తున్నాను. మరొకసారి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.